ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మాత్రే నమః. July మాసంలో సింహరాశి వారికి ఏ విధంగా ఉందో చూద్దాం. సరే, సింహరాశి వారికి సంగతి కనుక మనం గమనిస్తే ఎప్పుడైతే శని వక్రగతిలోకి వస్తారో విషయాలన్నీ కూడా కొంచెం ముందుకి వెళ్తుంటే వెనక్కి వస్తుంటాయి, ఇది గమనించాలి. అయితే వివాహ ప్రయత్నం చేస్తున్న వారికైతే చాలా అనుకూలంగా ఉందండి. అలాగే ఈ రాశి వారు ఎంతో కొంత రుణాలు తీర్చే ప్రయత్నం కూడా చేస్తారని చెప్పుకోవచ్చు. పదిహేనో తారీఖు తర్వాత నుంచి చాలా అద్భుతంగా ఉండబోతుంది రాశి వారికి. ముఖ్యంగా కుజుడు కూడా గురువుతోటి రాబోతున్నాడు. చాలా అద్భుతంగా ఉండబోతోంది. చాలా మంచి పనులు చేయబోతున్నారు. ఎప్పుడైనా దశమంలో ఇలాంటి గ్రహాలు కనుక వస్తే అండి అద్భుతంగా పనిచేస్తారన్నమాట. అంటే చేసే ప్రతి పని వీరికి సక్సెస్ ఇచ్చేస్తుంది. అసలు శత్రువులు లేకుండా చేసుకుంటారు. అలాగే మీరు ఏ మాట అంటే ఆ మాట, కమాండ్ అన్నమాట. మీరు ఏ మాట అంటే ఆ మాట జరిగిపోతుంది. ఆర్థికంగా ఎంత అనుకూలంగా ఉందండి, చాలా బాగుంది ఈ మాసం అంతా కూడాను. అలాగే ఇంటికి సంబంధించి కూడా చాలా చక్కటి చేంజెస్ కనపడుతున్నాయి. వెహికల్స్ తీసుకోవటం కానీ అసలు ఆర్థికంగా చాలా బాగుందండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఎప్పుడైతే ఆర్థికంగా బాగుంటుందో అన్ని విషయాలు మనం కోరుకున్నట్టుగా ఉంటాయి. అలాగే శుక్రుడు కూడా రవితోటి ఉండబోతున్నాడు. సరే, బుధుడు కొంచెం ద్వాదశంలో ఉన్నా కూడా శుక్రుడు రవితోటి ఉన్నంత వరకు కూడా మనం భయపడక్కర్లేదు. కాబట్టి ఏంటంటే బేసిక్గా ఉద్యోగ వ్యాపారస్తులు ఎవరైతే ఉన్నారో వారికి అత్యద్భుతంగా ఉండబోతోంది. శని వక్రగతిని కొంచెం పక్కన పెట్టేద్దాం. శని వక్రగతిలో ఉన్నప్పుడు మామూలుగా ఏమిటి, మనం ఏదైనా ఎక్స్పాన్షన్స్ చేయాలనుకుంటాం, కొత్త కొత్త ఆలోచనలు చేస్తూ ఉంటాం, బిజినెస్ ఇంప్రూవ్ చేద్దాం అనుకుంటాం, లేకపోతే ఉద్యోగంలో మార్పులు ఉన్నాయనుకుంటున్నాం, ఇల్లు కొనుక్కునే అవకాశాలు ఉన్నాయనుకుంటున్నాం, వెహికల్స్ కొనుక్కునే అవకాశాలు ఉన్నాయనుకుంటున్నాం. మరి వీటన్నిటికీ పాపం ఆ శనిగారు మనకి హెల్ప్ చేయాలి, లేకపోతే అవ్వవు. అందుకని ఏంటంటే శనిగారు మనకి కొంచెం రుణాలు ఇస్తూ ఉంటారు. సరే, అవి తీసుకోండి, ముందుకు వెళ్ళిపోండి. అత్యద్భుతంగా ఉండబోతోందండి సింహరాశి వారికి. సంతానానికి ఎంత చక్కగా ఉండబోతోందో, మీ సంతానం ఎంత చక్కగా అభివృద్ధికి రాబోతున్నారో. అలాగే ఆరోగ్యం గురించి, పిల్లల ఒక ఆరోగ్యం గురించి కొంచెం జాగ్రత్తలు తీసుకోండి. కానీ మీ సంతానం గనక విదేశాలకి వెళ్ళాలి అని అనుకుంటే ఈ మాసం చాలా వర్కౌట్ అయిపోతుంది. కాబట్టి ఈ మాసంలో మీ సంతానానికి చదువు పరంగా కానీ, ఉద్యోగ పరంగా కానీ, విదేశాలకు వెళ్ళాలని కానీ ప్రయత్నం చేస్తుంటే అత్యద్భుతంగా ఉంటుంది. అలాగే మీ ఈ రాశి వారికి భార్యాభర్తలు ఎవరైనా సరే ఉద్యోగ ప్రయత్నాలు చేస్తుంటే ఈ పదిహేనో తారీఖు నుంచి వీరు ఉద్యోగంలో ఖచ్చితంగా జాయిన్ అయిపోతారు. అందుకని ఏంటంటే పదిహేనో తారీఖు నుంచి చాలా బాగుంది. కుజుడి మార్పునే మనం చాలా పాజిటివ్గా తీసుకుంటున్నాము. భాగ్యస్థానంలో కుజుడు ఎంత బాగుంటాడో దశమంలో ఈయన ఇంకా అద్భుతమైన రిజల్ట్స్ ఇస్తాడనమాట. రవి అలాగే కుజుడు వీరిద్దరూ ఇక్కడ దిగ్బలీలు. అందుకని ఏంటంటే వాళ్ళు కూడా, అది కూడా ఒక వెరీ పాజిటివ్ ప్లానెట్, గురువుతో ఉంటున్నారు. ఇంకా అద్భుతమైన రిజల్ట్స్ ఫార్టీ ఫైవ్ డేస్ మనం ఎక్స్పెక్ట్ చేయొచ్చు. మిగతా గోచారం ఎటన్నా వెళ్ళనివ్వండి. కాబట్టి అయితే ఒక్క విషయం, ఇంత పాజిటివిటీ చెప్పుకున్నా కూడా కొన్ని కొన్ని జాగ్రత్తలు తీసుకోవాలి. నేను అన్నాను కదా అని చెప్పి లక్షలు కోట్లలో అప్పులు చేసేసి ఆ తర్వాత మీరు చెప్పారని నన్ను దూషించకూడదు. అది మాత్రం మన తాహతకు మించి వెళ్ళకూడదు, అది మనం గమనించుకోవాలి. ఆపర్చునిటీస్ అయితే చాలా చక్కగా రాబోతున్నాయండి. బాగా సంపాదించుకోబోతున్నారు, మంచి పేరు ప్రఖ్యాతలు రాబోతున్నాయి, గుర్తింపు రాబోతుంది, సమాజంలో నంబర్ వన్ అని చెప్పచ్చు. అలాగే మీ కుటుంబంలో కూడా మిమ్మల్ని చాలా మంది గుర్తిస్తారు. మామూలు విషయం కాదండి, కుటుంబంలో గుర్తించి మీకు ఒక పెద్ద పీట వేశారు అంటే అది మామూలు విషయం కానే కాదు, అందరికీ రాదది. కాబట్టి మీకు ఆ సిట్యువేషన్ రాబోతుంది, మీరు దాన్ని ఎంజాయ్ చేయండి. అలాగే మంచి పనులను ఎప్పుడు కొనసాగించండి. అలాగే మీరు కూడా చాలా వరకు దాన ధర్మాలను కానీ, పూజాది కార్యక్రమాలను కానీ, ఆలయ దర్శనాలు కానీ ఇవి చేస్తూ ఉంటారు. వీటిని మాత్రం మర్చిపోకూడదు. ఎంత ఎత్తు ఎదిగినా కూడా మనం దైవ సంబంధమైన కార్యక్రమాలు చేయాలి, నలుగురికి హెల్ప్ చేయాలి, నలుగురికి సహాయం చేయాలి. సో ఎవరైనా మన ఇంటికి వచ్చి సహాయం అడిగినప్పుడు తృణమో పణమో మన తాహతుకు మించి వెళ్ళొద్దు. బట్ మీరు గనక చేయగలిగితే తప్పకుండా చేయండి. ఇంకా భగవంతుని అనుగ్రహం పరిపూర్ణంగా మీ పైన ఉంటుందని మాత్రం నేను చెప్పగలను. సో ఆరోగ్యం గురించి జాగ్రత్తలు తీసుకోండి. ఏ అనారోగ్యం వచ్చినా కూడా కొంచెం మీకు పోస్ట్పోన్ అవుతూ ఉంటుంది, అంటే అది అలా డ్రాగ్ అవుతూ ఉంటుంది అనమాట. ఇవాళ బాగుంటుంది, రేపు బాగాలేదు, ఎల్లుండి బాగుంది, అవతల ఎల్లుండి బాగాలేదు, ఇలా ఉంటుంది. బట్ పర్వాలేదు, ఇది ఇదేమి మిమ్మల్ని చాలా చికాకుకి ఏమీ గురి చేయదు. అంతే కదా, ఒక పూట లేచాం ఒక పూట లేవలేదనుకోండి ఏమైపోతుంది, అయ్యో మనం అనుకున్న పనులు పూర్తి చేయలేం. అందుకని కొంచెం ప్లానింగ్ చేసుకుంటూ దాన్ని సెగ్రిగేట్ చేసుకుంటూ చేసుకోండి. సింహరాశి వారికి అద్భుతంగా ఉందండి. అలాగే సింహరాశి వారు కూడా ఇష్టదేవతారాధన చేస్తూ ఉండండి, ఇష్టదేవతారాధన మానొద్దు. అలాగే వీరు రాజశ్యామల అమ్మవారిని కానీ. ఇవి సింహరాశి వారి ఫలితాలు. శుభం.